అదిరిందయ్యా చంద్రం.
కొత్త ఇల్లు, కొత్త బండి. ఆ?
కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది.
మ్మ్, అద్భుతం.
అప్పులు తేవాలంటే ఇచ్చేవాళ్ళు కూడా రావడం లేదు.
అదిరిందయ్యా చంద్రం.
కొత్త ఇల్లు, కొత్త బండి. ఆ?
మీకు కూడా కొంత ఓసారి కోరికలు ఎక్కువ ఉంటాయి, అన్నీ మీరే చేయండి సార్ అని. అల్లావుద్దీన్ అద్భుత అద్భుత దీపం ఉంటే అన్నీ చేస్తాను. కానీ
అదిరిందయ్యా చంద్రం.
కొత్త ఇల్లు, కొత్త బండి. ఆ?
సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది.
మ్మ్, అద్భుతం.
అదిరిందయ్యా చంద్రం.
కొత్త ఇల్లు, కొత్త బండి. ఆ?
ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా డబ్బులు లేవు, అప్పు ఇచ్చేవాళ్ళు కూడా కనపడడం లేదు.
మ్మ్, అద్భుతం.
అదిరిందయ్యా చంద్రం.
కొత్త ఇల్లు, కొత్త బండి. ఆ?
ముందు సంపాదించని, లేకుంటే సంపాదించే మార్గం నాకు నేర్పించు, చెవులో చెప్పు, ఇమ్మీడియట్గా ఇచ్చేస్తాను.
అద్భుతం.
Run.